హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఒక ఇద్దరు బాబులు ఉన్న మదర్, ఒక ఇద్దరు పిల్లలు ఉన్న ఒక అమ్మ ఏమేం పనులు చేయగలదో చూద్దాము. ఇక నేనైతే ఇంట్లో టిఫిన్స్ అన్నీ ప్రిపేర్ చేసి బయట సేల్ చేస్తాను. ఆ విషయం అందరికీ తెలుసు. ఇద్దరు వీళ్ళని రెడీ చేశాను. బ్యాగ్లో అయితే టిఫిన్స్ ఉన్నాయి. ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. ఇవన్నీ ఓల్డ్ వీడియోస్, మళ్ళీ మీరు మళ్ళీ ఇప్పుడు కామెంట్ పెట్టకండి. కాకపోతే ఇంతకుముందు నేను ఫ్లిప్కార్ట్లో కూడా జాయిన్ అయినా అనమాట. అదేంటో డీటెయిల్స్ చెప్తాను. ఇక నేను టిఫిన్స్ అన్నీ రెడీ చేసుకొని బయట తీసుకెళ్ళి, షాప్ ఏం కాదు, స్కూటీ మీద సేల్ చేస్తాను. ఆ విషయం తెలుసు చాలామందికి. ఇక నేను అంబ్రిల్లా తీసుకు అంబ్రిల్లా ఎంత పడింది అని అడుగుతున్నారు. అంబ్రిల్లా వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్ పడిందండి. మనకి థౌజండ్లో కూడా దొరుకుతాయి, మన ఇష్టంను బట్టి. అయితే ఎక్కడ తీసుకున్నారు అంటే ఓల్డ్ సిటీలో తీసుకున్నాము. అంబ్రిల్లా సెవెంటీన్ హండ్రెడ్, థౌజండ్ నుంచి అయితే దొరుకుతాయి. నేనేం చేశాను అంటే కొద్ది రోజులు ఈకా ఎక్స్ప్రెస్లో జాయిన్ అయినాను. అయితే ఏమైంది, ఇంట్లోనే ఇంట్లో morning evening two times work ఉంటుంది కదా, ఏదైనా జాయిన్ అయితే మనకి ఓన్లీ అంతసేపే చేసి మళ్ళీ మనం ఇంటి దగ్గర రిలాక్స్ అవ్వచ్చు కదా అనుకున్నాను. ఇక్కడ నేనైతే రిటర్న్ పికప్ అయితే తీసుకున్నాను అనమాట. డెలివరీ చేసేది అయితే నేను ఆప్షన్ సెలెక్ట్ చేసుకోలేదు. రిటర్న్ పికప్ అవి కావాలంటే మనం అవి కూడా తీసుకోవచ్చు. రిటర్న్ పికప్కి ఏంటంటే కవర్స్ ఇస్తారు, ఇలా కవర్స్ ఇస్తారు. ఈ కవర్స్ని తీసుకొని మనం ఏదైతే మనకి కస్టమర్ ఏదైతే ప్రోడక్ట్ ఇస్తారో ఆ కవర్లో వేసి ప్యాక్ చేసి మనం మళ్ళీ అక్కడ స్కానర్ ఉంటుంది, దా ఆప్షన్ అన్నీ అందులోనే వచ్చేస్తాయి. అవి మనం స్టా స్కాన్ చేయాలన్నమాట. అప్పుడు ప్యాకింగ్ వాళ్ళకేమో అయిపోతుంది. అట్లే ఏంటంటే నేనేం చేశాను, రెండు సార్లు పని ఉంటుంది కదా మార్నింగ్ ఈవినింగ్, ఆ ఉద్దేశంతో నేను ఇలా జాయిన్ అయినా అనమాట. ఏం అవసరం లేదు మనకి, ఆధార్ కార్డు, పాన్ కార్డు, ఇంకేంటి బ్యాంక్ డీటెయిల్స్ ఇవి అడుగుతారు. ఇక్కడ ఎక్కడైనా అబద్ధం ఉందా అండి? నేను ఇవన్నీ రిటర్న్ పికప్ తీసుకున్నాను. ఇక్కడెక్కడ నేను అబద్ధం చెప్పట్లేదు, మళ్ళీ ఎవరొకరు కామెంట్ చేస్తారు. అయితే ఒక అమ్మ, ఒక ఇద్దరు పిల్లల అమ్మ ఏమేం పనులు చేయగలదా అని నా డౌటు. నా నాకు నేను అన్నీ ఆలోచిస్తాను అనమాట. ఆ ఉద్దేశం చేస్తున్నా. నేను ఇదే చేయాలి, నాకు ఇదే రావాలి, తినాలి అని ఏం లేదు. మా హస్బెండ్ జాబ్ ఉంది అలా అని చెప్పేసి మీ హస్బెండ్ జాబ్ ఉంది జాబ్ ఉంది అని ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నారంటే ఇక్కడెక్కడ అబద్ధం లేదు. మళ్ళీ ఏంటంటే ఈ వీడియో ఒకరికి చూడొద్దు, ఒకరికి చూడాలి అని అయితే ఏం నా రూల్ పెట్టడానికి ఉండదు. ఎందుకు అంటే ఇప్పుడు మా ఈ వీడియోస్ మా రిలేటివ్స్ చూస్తారు, మా సిస్టర్స్ చూస్తారు, అందరూ చూస్తారు. ఒకవేళ నేను ఎక్కడైనా అబద్ధం చెప్పాను అంటే నాకు నేను మళ్ళీ వాళ్ళ ముందర తలెత్తుకోగలనా? అట్లేం లేదు కదా. అలాగే మా వారికి అయితే మంచి జాబ్ అండి, అబద్ధం చెప్పట్లేదు. మా వారి జాబ్ అయితే నేను ఇదే రావాలి చేయాలని ఏం లేదు. నా ఇంట్రెస్ట్ తోటి ఏదో ఒక వర్క్ నాకు మైండ్లో తోచి ఆ వర్క్ చేస్తాను అనమాట. ఇంతకుముందు అయితే మిషన్ టైలరింగ్ కుట్టే చేసేదాన్ని, బ్లౌజులు, శారీస్, పీకో ఫాలు, ఇంకా డ్రెస్సులు ఇలాంటివి చేసాను అనమాట. నా బ్లౌజులు అన్నీ నేనే స్టిచ్ చేసుకున్నా. అలాగే శారీస్ అన్నీ ఏమంటారు డ్రెస్సులు కూడా నేను స్టిచ్ చేయగలను, చేసుకుంటున్నాను అనమాట. ఇంతకుముందు ఏమవుతుంది అంటే అందరూ తీసుకెళ్ళేవాళ్ళు, ఏది స్టిచ్ చేయించుకొని తీసుకెళ్ళేవాళ్ళు. థౌజండ్ అయితే ఫైవ్ హండ్రెడ్ అట్లా ఇచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఆపేవాళ్ళు అనమాట. ఇప్పుడు నాకు సెవెన్ టు ఎయిట్ థౌజండ్ రావాలి. టూ ఇయర్స్ అయిపోయింది మానేసి కూడా. కాకపోతే ఎవ్వరు కూడా ఇస్తాం ఇస్తాం ఇదే ఇదే అయిపోతుంది. అందుకని మానేసినాను. ఎందుకంటే ఎవరి ఎవరికి ఇప్పుడు శ్రమ పడుతున్నాము అంటే ఫలితం లేనిది ఎందుకు శ్రమ పడతాం? దేనికైనా దాని ప్రకారం అనిపిస్తుంది కదా. మాటి మాటికి అందరు అప్పులు తీసుకెళ్తా ఇంకెందుకు చేయడం అని రెండు మిషన్లు అయితే ఇంట్లో ఉన్నాయి. వీటన్నిటికీ సపోర్ట్ చేసుకున్న మా ఆయనకి నిజంగా అంటే చాలా ఏమంటారు, ఎంత పొగిడినా తక్కువే. ఎందుకంటే రెండు మిషన్లు ఇంట్లో పెట్టాం, మళ్ళీ టిఫిన్ సెంటర్ అని చెప్పేసి పెద్ద ఇడ్లీ పాత్ర పైన పెట్టేసిన. ఇంకా నాకు తోచినవన్నీ ఏదో ఒక వర్క్ చేస్తా, మళ్ళీ ఇంట్లో సామాన్లు ఇంటి నిండా అట్లా పెట్టేస్తున్నా అనమాట. అయినా కూడా ఏమనట్లేదు, ఎందుకంటే ఇంట్లో మొత్తం నీట్గా పెట్టుకునేది నేనే కాబట్టి. నేను ఎందుకు ఫ్లిప్కార్ట్లో జాయిన్ అయినా అంటే ఇల్లు కొంచెం నీట్గా ఉంటుంది, ఇంటికి రాగానే ఇంకా వర్క్ ఏముండదు కదా అని జాయిన్ అయినా. కానీ నాకేంటంటే నేను ఈ వర్క్ చేస్తున్నా కదా టిఫిన్స్, ఇదే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా వేరే వర్క్ ఏదైనా సరే అంత హ్యాపీనెస్ ఉండట్లేదు. ఎందుకు అంటే ఒకరికి ఎవరికొకరికి పెడుతున్నాను ఒక సంతోషము, అందులో ఇది నేను చేసుకుంటున్నా కాబట్టి నాకు ఆ వర్క్ కష్టం అనిపించేది. ఏంటి అంటే ఒక ట్వంటీ డెలివరీస్ మనం తీసుకోవడానికి కూడా ఒక్కొక్కరు ఇంటి దగ్గర ఉంటారు, ఒక్కొక్కరు ఇంటి దగ్గర ఉండరు. ఒక్కో డెలివరీకి వచ్చేసి ట్వంటీ రూపీస్ అట్లా ఆ ఉద్దేశం అట్లా వచ్చేస్తుంది అనమాట మనకి. ఒకేసారి రాదు, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి శాలరీ పడుతుంది. కొద్ది రోజులు చేసి ఆపేసిన, ఎక్కువ రోజులు ఏం చేయలేదు. ఎందుకంటే నాకు ఈ టిఫిన్సే చాలా అంటే నాకు వీలును బట్టి సెట్ అవుతుంది, అలాగే నాకు హ్యాపీనెస్ కూడా చాలా అనిపిస్తుంది. అందుకనే నేను టిఫిన్సే ఎక్కువ ఇష్టం అనమాట. ఇంకా అది ఊరికే జాయిన్ అయినా చేయగలనా లేదా అని, నో డౌట్ చేయగలను, చేసినా కూడా. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే ఎవరొకరికి ఐడియా వస్తుందని. Thank you for watching. Bye bye.